హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా మా రాజుల పద్ధతిలో మినప సున్నుండలు తయారు చేశానండి. ఈ బెల్లంవి పంచదార వేసి రెండు రకాలుగా తయారు చేశాను. అయితే ఇది ఈ సున్నుండలండి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం వారు ఒక్కొక్క రకంగా చేస్తారు. మరి మేమైతే ఎలా తయారు చేస్తామో చూడండి. చేసుకోవడం చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం చేసిన ఏమాత్రం పాడవకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. సరిగ్గా కొలతలు, టిప్స్ అన్నీ మీకు చివరి వరకు చూడండి, చూపిస్తాను. చేసుకోవడం ఎంత ఈజీ అనిపిస్తుంది. ముందుగా దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకొని మంటని తక్కువలో పెట్టుకోవాలండి. పెట్టుకొని రెండు గ్లాసులు మినపప్పు తీసుకొని దోరగా కాకుండా గోల్డెన్ బ్రౌన్లో రావాలండి. అలా మంటని మీడియం టు సిమ్లో పెట్టుకుంటే పప్పు లోపటి నుంచి వేగుతూ చక్కగా వేగుతుందండి. మంటని మనం హైలో పెట్టామనుకోండి, మంట ఎక్కువ మీద వేయించుకోకూడదు, చాలా చిన్న మంట మీద వేయించుకోవాలి. అలా మంట ఎక్కువ మీద వేయిస్తే ఈ సున్నుండలకి రుచి బాగుండదండి. కావాలంటే నోట్లో ఒక గింజ వేసుకొని చూడండి. అలాగా మొత్తం కలర్ బాగా రావాలన్నమాట, మంచి కలర్ రావాలి. అలా వేయించుకొని తీసి గిన్నెలో వేసుకొని చల్లారబెట్టుకుందాం. అదే ప్యాన్లోని మళ్ళీ రెండు గ్లాసులు రైస్ తీసుకొని అవి కూడా బ్రౌన్ కలర్లో వచ్చిందాక వేయించుకోవాలి. మంటని మాత్రం తక్కువగానే పెట్టుకోవాలి, అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇలాగా రెండు గ్లాసులు బియ్యం, ఈ బియ్యం కోటా బియ్యము, రేషన్ బియ్యం కాదండి. మనం సోనా మసూరి రైస్ తెచ్చుకుంటాం కదా అన్నం వండుకునే ఆ బియ్యమేనండి. అవి రెండు చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టు మిల్లుకి పంపించానండి. మిల్లు నుంచి తీసుకుని వచ్చేసిన తర్వాత ఈలోగా మనం గ్లాసున్నర పంచదార, నాలుగు యాలకులు వేసి మెత్తగా పౌడర్లాగా పట్టుకోవాలి. అలాగే గ్లాసున్నర కన్నా కొంచెం ఎక్కువ, అంటే గ్లాసు ముప్పావు వేసుకొని బెల్లం పౌడర్ వేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు యాలకులు వేసి దాన్ని కూడా మిక్సీ పట్టి పక్కన ఉంచుకుందాం. ఓకేనండి. ఇప్పుడు పి మరను మర ఆడించుకొని తెచ్చుకున్న పిండిని కొలతల ప్రకారం చూడండి. పిండి అయితే రెండు గ్లాసులున్నర వేసుకోవాలి. ఓకేనండి. రెండు గ్లాసులున్నర పిండికి బెల్లము రెండు గ్లాసులు పడుతుందండి. బెల్లం తురు మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఆ బెల్లము రెండు గ్లాసులు పడుతుంది. మీరు కొంచెం తీపి తక్కువ తినేటట్లయితే ఒక స్పూన్ రెండు స్పూన్లు తగ్గించుకోండి. కానీ రెండున్నర గ్లాసుల పిండికి రెండు గ్లాసులు బెల్లము వేసి పిండిలోకి బెల్లం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంచి పరిమళం ఉన్న నెయ్యి తీసుకోవాలండి. అది మరి మరిగించి చల్లారబెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోద్ది. అలా తీసుకున్న నెయ్యి ఒక గ్లాసు, అన్నిటికీ ఒకే గ్లాసు కొలత పెట్టుకోండి. ఆ గ్లాసు నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం పిండి అంతట్లోకి నెయ్యి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒకేసారి వేసేసుకోకుండా కొంచెం కొద్దిగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పప్పు పిండిలోకి ఈ బెల్లం కలుపుకున్నాక దాంట్లోకి నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఉండ కట్టుకోవడానికి సరిపడినంత నెయ్యి వేసుకోవాలి.
ఇప్పుడు మనకు కావాల్సిన సైజులోని ఉండలు చుట్టుకొని పెట్టుకోవచ్చు. చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో. అలా మొత్తం ఉండలన్నీ కూడా మనం రెడీ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మంటని తక్కువలో పెట్టుకొని పప్పులు వేయించుకోవాలి. పప్పు బియ్యం వేయించుకోవాలి. అది మిక్సీ పట్టుకుంటే బరకగా ఉంటుందండి, ఎక్కువ మురుంగా ఉంటుంది. అలా కాకుండా మిల్లులో ఆడించుకుంటేనే మనకు కరెక్ట్గా ఉంటుంది. అలాగే మిల్లు ఆడించేటప్పుడు కూడా ముందు మామూలుగా ఏ పప్పులు ఏ పిండిల తర్వాత ఆడతాడో మనకు తెలియదు కనుక మనం బియ్యం కొంచెం ఇచ్చి బియ్యం ఆడించిన తర్వాత ఈ సున్నుండల పిండి ఆడించుకుంటే మంచి కరెక్ట్గా ఉంటాయన్నమాట. లేకపోతే గోధుమ పిండ్లు శనగపిండ్లు అలా ఏ వాడతాడో మనకు తెలియదు కనుక. అలాగే మరి పంచదార కోసం అయితే ఇగో మళ్ళీ ఆ మిగిలిన పిండిని కొలుచుకుంటే ఇది కూడా రెండున్నర గ్లాసులు వచ్చింది. దీనికైతే పంచదార గ్లా పౌడర్ తీ కొలుచుకోండి, గ్లాసున్నర వచ్చింది. మీరు పౌడర్లా తీసుకున్న గ్లాసు ముప్పావు వస్తుందన్నమాట. గ్లాసున్నర పంచదార మనం మిక్సీ పట్టుకుంటే గ్లాసు ముప్పావు వచ్చిందన్నమాట. ఇలాగ ఆ సున్నుండల పిండిలోకి ఆ మినపప్పు బియ్యం పిండిలోకి ఈ పంచదార కలుపుకొని చక్కగా అంతా కలిసేటట్టు పిండి పంచదార కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ నెయ్యి తీసుకోండి. నెయ్యి ఒక గ్లాస్ నిండా తీసుకోండి. నెయ్యి మాత్రం పూర్తిగా పట్టేస్తుంది. ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇది ముందు ఒకసారి ఒకసారి మరిగించుకొని చల్లారబెట్టుకోవాలి. వేడిగా వేయకూడదు, చిన్న గోరువెచ్చగా ఉంటే సరిపోద్ది. మురిపీలకైతే సలసల మరుగుతున్న నెయ్యి వేసుకోవాలండి. సున్నుండలకైతే గోరువెచ్చగా ఉంటే అప్పుడు వేసుకోవాలి. చూసారా, ఇలాగా మనం ఉండలు చుట్టుకుందాం. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చుట్టుకోవాలి. అలా చుట్టేటప్పుడు పైకి నెయ్యి తేలాలండి, అలా నిగనిగలాడుతూ కనిపించాలి. అప్పుడే ఉండలు చాలా బాగుంటాయి, నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు అన్నమాట. ఇలా మొత్తం ఉండలన్నీ చుట్టేసుకొని మీరు ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టుకున్నారు అనుకోండి, ఎన్ని రోజులైనా అయిపోయిన దాకా కూడా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ ఈ బెల్లం సున్నుండలు, పంచదార సున్నుండలు, మనకి షుగర్ ఉంటే పంచదార తినరు కనుక బెల్లం సున్నుండలైనా బాగుంటాయి. అయితే ఈ బెల్లం సున్నుండలు చిన్నపిల్లలకి ఇస్తే అనుకోండి, ఎదిగే పిల్లలకి చాలా మంచిదండి. ఎముకలు గట్టిదనానికి బెల్లము అలాగే నెయ్యి అన్నీ కూడా ఎదిగే ఆడపిల్లలకైతే చాలా బలం అని చెప్తారు. మరి చూడండి, ఇలాగ మనం ఉండ సున్నుండలు ఇలా విరిచేటప్పుడు కరెక్ట్గా సెంటర్కి విరగాలన్నమాట. గుండ గుండగా పిండి పిండిగా ఇలాగ గట్టిగా రాకూడదు. అలాగ వస్తేనే అందులోకి మనం వేసిన నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయినట్లు. మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో? ఈ సున్నుండల వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye.